No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కక్కెరకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. కోడి ఎర్ర కక్కెరగా చెప్తున్నారు. రీసెంట్గా ఒకసారి విజేత అని చెప్పి చెప్తున్నారండి. అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండో కోడి వచ్చేసి ఎర్ర బ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర బ్రాసు. ఇది కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు కూడా సంవత్సరంన్నరగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర బ్రాస్ కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. కోడిపిల్లలకు సంబంధించిన వాకింగ్ వీడియో కూడా క్లియర్గా ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు చెక్ చేసుకుని అయితే చూసుకుని అయితే తీసుకోవచ్చు. అలాగే చివరిగా పచ్చకాకి డేగ, దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి డేగ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. మూడు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దు అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.